Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని కొత్త పుంత తొక్కిస్తోంది. భవిష్యత్తులో సమాజాన్ని శాసించే ఈ ఏఐ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ క్రమంలోనే గతంలో భారత్ ఆతిథ్యం ఇచ్చిన G20 సమావేశాల్లో ఆస్క్ గీత ప్రత్యేకంగా నిలిచింది. భారతదేశ డిజిటల్ సామర్థ్యం, డిజిటల్ ఇండియాలో భాగంగా వచ్చిన మార్పులను ప్రపంచ దేశాలకు తెలియజేయడానికి కేంద్ర ప్రభుత్వం సరికొత్త ప్రయోగాన్ని చేసింది. G20 సమావేశాలు జరిగే ఢిల్లీ ప్రగతి మైదాన్లోని భారత మండపంలో ఆస్క్ గీతాను ఇన్స్టాల్ చేసింది. పవిత్ర గ్రంథమైన భగవద్గీత ఆధారంగా ప్రతి సమస్యకు వినూత్న పరిష్కారాలను అందించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ను ప్రవేశపెట్టింది. ఇది G20 దేశాధినేతలను బాగా ఆకర్షించింది. భారత మండపంలోని 4, 16 హాళ్లలో ఏర్పాటు చేసిన డిజిటల్ ఇండియా ఎక్స్పీరియన్స్ జోన్లో ఈ ఆస్క్ గీతను ఇన్స్టాల్ చేశారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భగవద్గీత ఆధారంగా మనం అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తుందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఆస్క్ గీత G20 ప్రతినిధులతో పాటు సందర్శకులందరికీ ప్రత్యేక అనుభూతిని కలిగిస్తోందని కేంద్రం వెల్లడించింది. ఇంగ్లీష్, హిందీ భాషలకు సపోర్ట్ చేసే ఈ ఏఐ మోడల్ ఆధారిత ఆస్క్ గీత ద్వారా మనిషి జీవితంలో ఎదురైన సమస్యలకు భగవద్గీతలో చెప్పినట్లుగా తగిన పరిష్కారాలను అందిస్తోందని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖ పేర్కొంది. ఈ సందర్భంగా 2014 నుంచి భారత్లో డిజిటల్ పురోగతి, వర్చువల్ ప్రయాణాన్ని తెలియజేస్తోందని press information bureau PIB tweet చేసింది. ఈ ఏఐ ఆధారిత గీతకు కేంద్రం కొత్త నిర్వచనం ఇచ్చింది. గైడెన్స్, ఇన్స్పిరేషన్, ట్రాన్స్ఫర్మేషన్, యాక్షన్ అని వెల్లడించింది. ఈ ఆస్క్ గీత యాప్ ద్వారా మనం మన ప్రశ్నలను నేరుగా దాన్ని అడిగే వీలుంటుంది. ఇందులో వ్యక్తిగతమైన, వృత్తిపరమైన సమస్యలకు పరిష్కారాలను అడగవచ్చు. ఇంగ్లీష్, హిందీ భాషలకు సపోర్ట్ చేసే ఈ ఆస్క్ గీత యాప్ ఇంటర్ఫేస్ చాలా సులభంగా ఉంటుందని కేంద్రం వెల్లడించింది. ఇందులో లాగిన్ కావడానికి ఎవరైనా తమ పేరు, వయసు, జెండర్ వంటి ప్రాథమిక వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. యాప్ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఉన్న ప్రశ్నలను ఎంచుకోవచ్చు, లేదా ఏదైనా కొత్త ప్రశ్నను కూడా అడిగే అవకాశం ఉంటుంది. ప్రశ్న అడిగిన వెంటనే దానికి సంబంధించిన సమాధానాన్ని కనుక్కునేందుకు ముందుగా సిద్ధం చేసిన భగవద్గీత సాఫ్ట్వేర్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తోంది. ఆ తర్వాత దానికి పరిష్కారాన్ని కనుగొని ఎవరైతే ప్రశ్న అడిగారో వారికి సమాధానం అందిస్తుంది. హిందూ మతానికి చెందిన భగవద్గీత ప్రపంచ దేశాల్లో ఎంతో ప్రాచుర్యం పొందింది. చాలా దేశాల్లో తమ తమ భాషల్లోకి భగవద్గీతను ట్రాన్స్లేట్ చేశారు. ఇదిలా ఉంటే గతంలో బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌతేలా ఇజ్రాయిల్లో జరిగిన మిస్ యూనివర్స్ పోటీలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించింది. భారత్ తరపున ఈ వేడుకకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించనున్న అతి చిన్న వయస్కురాలు ఊర్వశి కావడం విశేషం. ఇందులో భాగంగా ఆమెను ఆ దేశ మాజీ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తన ఇంటికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బెంజమిన్ కుటుంబానికి భగవద్గీతను అందించారు ఊర్వశి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.